హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా మీకు అందుతుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంట్లో ఖాళీగా ఉంచకూడని 6 వస్తువులు ఇవే. లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది, పేదరికాన్ని అనుభవిస్తారు. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఎవరైతే ఈ వస్తువులను ఖాళీగా ఉంచుతారో వారి ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక వారి దగ్గర ఉన్న ధనమంతా కరిగిపోతుంది, పేదరికంలోనికి వెళ్ళిపోతారు. కనుక ఎప్పుడు కూడా ఈ 6 వస్తువులను ఖాళీగా ఉంచకూడదు. ఈ వస్తువులను ఖాళీగా ఉంచితే ఇంట్లోకి దరిద్రం వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా కొన్ని ఖాళీ వస్తువులు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. సాఫీగా సాగిపోతున్న జీవితంలో అకస్మాత్తుగా కష్టాలు వస్తే ఒకసారి మీ ఇంట్లోని వస్తువులను శ్రద్ధగా చెక్ చేసుకోండి. ఎందుకంటే కొన్ని వస్తువులను ఖాళీగా ఉంచితే మీ జీవితంపై ప్రతికూల ప్రభావాలు చూపుతాయి. కష్టాలు రాకుండా ఉండాలంటే, అదృష్టం మిమ్మల్ని వరించాలంటే ఇంట్లో ఈ 6 వస్తువులను ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదు. మరి ఆ 6 వస్తువులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఖాళీగా ఉంచకూడని మొట్టమొదటి వస్తువు ఏమిటంటే బియ్యం డబ్బా. వాస్తుశాస్త్రం ప్రకారం ధాన్యం నిల్వ ఉంచే డబ్బాలు అంటే పప్పు డబ్బాలు, బియ్యం డబ్బాలను ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదు. ఆ డబ్బాలో ఎప్పుడు కొంచెమైనా సరే ధాన్యం ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే బియ్యం డబ్బా కానీ పప్పుల డబ్బా కానీ ఖాళీ అయితే లక్ష్మీదేవి కూడా మీ ఇంటిని ఖాళీ చేసి వెళ్ళిపోతుంది. ధాన్యం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. ఇక్కడ ధాన్యం అంటే బియ్యం ఒకటే కాదు, పప్పు దినుసులు కూడా లెక్కలోకి వస్తాయి. మన సాంప్రదాయంలో ధాన్యానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కనుక రేపు ధాన్యం అయిపోతుంది అనగానే ఈరోజు సాయంత్రమే ధాన్యాన్ని కొని తెచ్చుకోవాలి. ధాన్యం డబ్బాలను ఎప్పుడు ఖాళీగా అవ్వనివ్వకూడదు. మీరు కూడా ధాన్యం డబ్బా ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడండి. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. తద్వారా పేదరికాన్ని అనుభవిస్తారు. ఇక రెండవ వస్తువు ఏమిటంటే బాత్రూంలోని బకెట్. బాత్రూంలో ఉండే బకెట్ను ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదు. బాత్రూంలో ఎప్పుడైనా సరే 2కు మించి ఎక్కువ బకెట్లు ఉండకూడదు. అలాగే ఆ రెండింటిని ఎప్పుడు కూడా నీటిని ఉంచాలి. బకెట్ నిండుగా నీటిని ఉంచాలి, లేదా బకెట్ సగానికైనా నీళ్లు ఉంచాలి. కానీ ఎప్పుడు ఖాళీగా మాత్రం అసలు ఉంచకూడదు. అలా బాత్రూంలో బకెట్ను ఖాళీగా ఉంచితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఎక్కడ లేని కష్టాలు మిమ్మల్ని చుట్టుముడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. కనుక బాత్రూంలోని బకెట్ను ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచవద్దు. బాత్రూమ్ అనేది చంద్రస్థానం కాబట్టి.
బాత్రూమ్ను ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. బాత్రూమ్ నుంచి దుర్వాసన అనేది అస్సలు రాకూడదు. పరిశుభ్రంగా ఉన్న ఇంట్లో, దుర్వాసనలు వెదజల్లుతున్న ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా ఉండదు. అలాగే విరిగిన బకెట్ను ఎప్పుడు కూడా వినియోగించకూడదు. ఇక మూడవ వస్తువు ఏమిటంటే ఖజానా. ఖజానా అంటే డబ్బు దాచుకునే వస్తువు అని అర్థం. బీరువా లేదా పర్సులోనే మనం ఎక్కువగా ధనం దాచుకుంటూ ఉంటాం. కనుక ఎప్పుడు కూడా వీటిని ఖాళీగా ఉంచకూడదు. కనీసం ఒక రూపాయి అయినా ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచాలి. అలా కాకుండా ఖజానా మొత్తాన్ని ఖాళీ చేస్తే లక్ష్మీదేవి మీ దగ్గర అస్సలు ఉండదు. నెమ్మది నెమ్మదిగా మీరు పేదవారుగా మారిపోతారు. కనుక బీరువా నందు మీరు వాడే పర్సు నందు ఎప్పుడు కూడా ధనం లేకుండా ఖాళీగా అసలు ఉంచవద్దు. వాటిలో కొంత ధనం ఉండేలాగా చూసుకోండి. అలాగే మీరు ధనం దాచే చోట ఒక గోమతి చక్రాన్ని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వలన మరింత ధనం మీ దగ్గరకు ఆకర్షించబడుతుంది. ఇక నాలుగవ వస్తువు ఏమిటంటే పోపుల డబ్బా. పోపుల డబ్బా అనేది అందరి ఇళ్లలో ఉంటుంది. పోపుల డబ్బా అన్న, పోపుల డబ్బా నుండి వచ్చే సువాసన అన్న లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పోపుల డబ్బాలో సాధారణంగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, మెంతులు, మిరియాలు వంటి రకరకాల పదార్థాలను పెడతారు. కానీ ఈ పోపుల డబ్బా ఎప్పుడు కూడా ఖాళీ అవ్వకూడదు. ఎప్పుడు ఓపెన్ చేసినా అన్నీ నిండుగా ఉండి మంచి సువాసన కలిగి ఉండాలి. అలా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే పోపుకు వాడే పదార్థాలు ఉండవో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, పేదరికం అనుభవిస్తారు. కనుక పోపుల డబ్బా ఎప్పుడు కూడా ఖాళీగా అవ్వకుండా చూసుకోండి. అలాగే ఐదవ వస్తువు ఏమిటంటే ఉప్పు డబ్బా. అవును, ఉప్పు డబ్బా ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకూడదు. ఉప్పును సహజంగా లక్ష్మీదేవితో పోలుస్తారు. ఉప్పును ఎప్పుడు కూడా అప్పుగా ఇవ్వరు. అలానే చేతికి కూడా ఇవ్వకూడదు. శ్రీ మహాలక్ష్మి దేవి సముద్రం నుండి పుట్టింది. ఉప్పు కూడా సముద్రం నుండి పుట్టింది. కనుక ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పుకి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పుతో అనేక పరిహారాలు చేస్తారు. ఉప్పును నీటిలో కరిగించి ఇంట్లో ఒక మూలన పెట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే ఉప్పుతో దిష్టిని కూడా తీస్తారు. అంతేకాదు, ఉప్పు నీళ్ళతో ఇంటిని తుడిస్తే ఇంట్లో ఉండే బ్యాక్టీరియా పోతుంది. ఇన్ని విశిష్టతలు కలిగి ఉన్న ఉప్పు డబ్బా ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదు. ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. అలాగే ధనమంతా కూడా పోతుంది. కాబట్టి ఉప్పు డబ్బాలో ఉప్పు అయిపోతుంది అనగానే వెంటనే ఆ డబ్బా నిండా ఉప్పుని నింపాలి. అంతేకాని అయిపోయే వరకు చూడకూడదు. ఇక చివరిగా ఆరవ వస్తువు ఏమిటంటే నూనె డబ్బా. అంటే మనం వంటకు వాడే నూనె ఉంటుంది కదా, ఆ నూనె డబ్బా ఎప్పుడు కూడా ఖాళీగా అవ్వకూడదు. అలా ఖాళీ అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలవదు. కాబట్టి వంట నూనె ఎప్పుడు కూడా ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. వంట నూనె అంటే సన్ఫ్లవర్, వేరుశనగ నూనె. ఇక మీరు ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ ఖాళీ అవ్వకుండా చూసుకోవాలి. నూనె రేపు అయిపోతుంది అనగానే ఈరోజు నూనె కొని తెచ్చుకోవాలి. ఇలా నూనెను ఎప్పుడు ఖాళీ అవ్వకుండా చూసుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. తద్వారా కష్టాలు అనేవి రావు, పేదరికం అనేది మీ దరి చేరదు. ఎప్పుడు మీ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో ఖాళీగా ఉంచకూడని వస్తువులు ఇవే. కనుక మీరు ఈ వస్తువులను ఎప్పుడు కూడా ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడండి. లేదంటే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది, మీరు పేదరికాన్ని అనుభవిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.